Hi friends, welcome to my channel. అవని ఇంటిని ఫైనాన్సర్ తిరిగి ఇచ్చేసేలా చేసి చక్రధర్కి పల్లవికి ఊహించని షాక్ ఇచ్చిన మీనాక్షి, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చక్రధర్ని పల్లవి అయితే అడుగుతూ ఉంటుంది, డాడీ ఇంతకీ ఆ ఫైనాన్సర్ ఏమయ్యాడు, అసలు ఉన్నాడా పోయాడా అని అడుగుతూ ఉంటుంది పల్లవి. అప్పుడు ఇక చక్రధర్ అయితే, వాడు ఇక్కడ లేడమ్మా, ఇల్లు ఖాళీ చేసేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి వాడు దూరంగా వెళ్ళిపోయాడు. అక్షయ్ అవని ఎంత ప్రయత్నించినా సరే వాడు ఎక్కడా కూడా వీళ్ళకి దొరకడు అని చక్రధర్ అయితే అంటూ ఉంటాడు. నువ్వు సూపర్ డాడీ, అలాగే వీళ్ళని ఓడించాలి, అసలు మన పని అయిపోయిందేమో, ఆ ఫైనాన్సర్ నిజం చెప్పేయడంతో ఇక మనిద్దరిని వీళ్ళు ఏం చేస్తారా అని భయంతో చచ్చాను, కానీ ఇప్పుడు మాత్రం నాకు కొంచెం ఊరట లభించింది అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక పల్లవిని చక్రధర్ అయితే అంటూ ఉంటాడు, అమ్మ పల్లవి ఇంకా మీనాక్షి అక్కడే ఉందా అని అడుగుతూ ఉంటాడు. ఉండక ఎక్కడికి చస్తుంది డాడీ, అసలు ఎన్ని ప్రయత్నాలు చేసినా బయటికి పంపించాలని అవని ఏదో ఒక రకంగా అడ్డుపడుతూనే ఉంది. అలాగని వాళ్ళ నాన్న గురించి పదే పదే ఎవరి చేతనైనా అవమానించి అడిగిద్దామని ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ ఆ మీనాక్షి ఎందుకో తన భర్త గురించి బయట పెట్టడం లేదు డాడీ, ఎందుకో అర్థం కావడం లేదు. వాడెంత నీచుడైతే మాత్రం ఈవిడ ఆయన పేరు చెప్పడం లేదు చెప్పండి అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే పల్లవి మాటలకి వాళ్ళ ఆయన గురించి మనకెందుకులేమ్మా అని అంటూ ఉంటాడు. అదేంటి డాడీ, మీరేమో మీనాక్షి గురించి అడుగుతారు, తీరా నేను వాళ్ళ ఆయన గురించి ఏదైనా అంటూ ఉంటే పోనీ అతన్ని తిడుతూ ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటే చాలు, అతని గురించి ఎందుకు మీనాక్షి గురించి ఎందుకు అంటారేంటి, మీరేంటో నాకేమీ అర్థం కావడం లేదు. ఈ మధ్య మీకు ఎందుకు తెలియని టెన్షన్ కనపడుతుంది మీలో నాకైతే అని అడుగుతూ ఉంటుంది పల్లవి. టెన్షనా నాకా? ఒకరిని టెన్షన్ పెట్టే మనిషిని కానీ నేను టెన్షన్ పడే మనిషిని కాదని నీకు తెలుసు కదమ్మా అని అంటూ ఉంటాడు చక్రధర్. అవును డాడీ, మీరు చెప్పింది కూడా నిజమే, కానీ ఎలాగైనా సరే ఆ మీనాక్షి భర్త ఎవరో తెలుసుకోవాలి అని అంటూ ఉంటుంది పల్లవి. తెలుసుకొని మనమేం చేస్తాంలే, ముందు నువ్వు ఆ ఇంట్లో ఏం జరిగినా సరే నాకు ఫోన్ చేసి మాత్రం చెప్పు, ఆ మీనాక్షి విషయమైనా ఏదైనా సరే అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. ఇక చక్రధర్ అలా మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత ఇక పల్లవి అయితే డాడీ పదే పదే ఆ మీనాక్షిని ఎందుకు అడుగుతున్నారో అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఉంటుంది పల్లవి. ఒకరోజు మీనాక్షి అయితే గుడికని బయటికి వెళ్తుంది. అలా బయటికి వెళ్ళిన తర్వాత ఇంకా ఎంత ఎదురు చూసినా అయితే ఇంటికైతే రాదు. ఎంత ఎదురు చూసినా ఇంటికి రాకపోయేసరికి అప్పుడే ఇక అవని అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మ ఇంకా ఇంటికి రాకపోవడం ఏంటి, ఎక్కడికి వెళ్ళుంటుంది అని అడుగు చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి అయితే చక్రధర్కి ఫోన్ చేస్తుంది. చక్రధర్కి ఫోన్ చేసి, డాడ్ మీకు ఒక విషయం చెప్పాలి అని అంటూ ఉంటే, ఏంటమ్మా అది అని అడుగుతుంటాడు చక్రధర్ అయితే. ఏం లేదు డాడ్, ఆ మీనాక్షి ఉదయం అనగా గుడికని పోయింది, ఇప్పటి వరకు ఇంటికి రాలేదు. ఈ అవని అయితే చాలా టెన్షన్ పడిపోతుంది అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక మీనాక్షి గుడికి వెళ్ళి ఇంకా ఇంటికి తిరిగి రాలేదా అని చక్రధర్ అంటూ ఉంటాడు. సరేలేమ్మా, ఆవిడ ఎటుపోతే మనకెందుకులే అని ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేసిన తర్వాత అప్పుడే ఇక చక్రధర్ అయితే తన మనుషులకి ఫోన్ చేసి మీనాక్షి ఫోటోని పంపించి, ఈ మీనాక్షి ఎక్కడున్నా సరే వెతికి నా దగ్గరికి తీసుకురండి అని ఫోటోని అయితే పెడతాడు వాళ్ళ వాట్సాప్లో. అప్పుడే ఇక చక్రధర్కి అవని అయితే ఫోన్ చేస్తుంది. ఎవరికి కూడా తెలియకుండా అవని ఫోన్ చేసి, మా అమ్మని ఏం చేసావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది అవని. అప్పుడే ఇక చక్రధర్ అయితే, మీ అమ్మ గురించి నన్ను అడుగుతున్నావేంటి, మీ అమ్మ గుడికని వెళ్ళి చెప్పి రాలేదంట కదా ఇంటికి, నాకు ఇప్పుడు పల్లవి చెప్తేనే తెలిసింది అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. లేదు, నీళ్ళు నువ్వు ఎలాంటి వాడువో నాకు బాగా తెలుసు, చెప్పు అసలు మా అమ్మని ఏం చేశావు, ఎక్కడికి పంపించావు అని అడుగుతూ ఉంటే, మీ అమ్మ ఎక్కడికి వెళ్ళిందో మాకేం తెలుసు అని అంటూ ఉంటాడు చక్రధర్. నువ్వే మా అమ్మ అడ్డు తొలగించుకోవాలని అనుకుంటున్నావు, లేకపోతే గుడికి వెళ్ళిన మా అమ్మ ఎందుకు వెనక్కి తిరిగి రాకుండా ఉంటుంది? చూడు, రేపు ఉదయం కల్లే మా అమ్మ మా ఇంట్లో ఉండాలి, లేకపోతే తరువాత పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి అని అంటూ ఉంటుంది అవని. తరువాత ఇక అవని అలా అన్న తర్వాత ఇక చక్రధర్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, ఈ మీనాక్షి ఎక్కడికి వెళ్ళిందో, ఈ మీనాక్షి ఇంటికి రాకపోతే అవని నేనే ఏదో చేసేసానని ఖచ్చితంగా వీడియోని అందరి ముందు బయట పెట్టేస్తుంది. ఇప్పుడు ఈ మీనాక్షి పట్టుకొని మీనాక్షిని చంపడం కన్నా ఆ మీనాక్షిని అవనికి అప్పచెప్పడమే కరెక్టు అని అనుకుంటూ చక్రధర్ కూడా మొత్తం వెతుకుతూ ఉంటాడు. అలా చక్రధర్ కూడా మొత్తం వెతికిన తర్వాత ఎక్కడా కూడా మీనాక్షి అయితే కనిపించదు. అలా మీనాక్షి గురించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దామని వెళ్తూ ఉన్న అవని అక్షయ్కి అప్పుడే ఆటోలో నుంచి కిందకి దిగుతున్న మీనాక్షి అయితే కనిపిస్తుంది. మీనాక్షి కాళ్ళు చేతులకి దెబ్బలు కూడా ఉంటాయి. అప్పుడే అది చూసి అవని షాక్ అయిపోతూ, ఏమైందమ్మా, ఆ చేతికి కాళ్ళకి దెబ్బలేంటి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక మీనాక్షి అయితే, ఏం లేదమ్మా, ఉదయం గుడికని వెళ్ళాను కదా, ఆ గుడికి వెళ్ళే దారిలో ఒక చిన్న పిల్లవాడు రోడ్డు దాటుతున్నాడు. 12 సంవత్సరాలు 14 సంవత్సరాలు ఉంటాయి. మన ఆరాధ్య కన్నా కొంచెం పెద్దవాడు ఉంటాడేమో. ఆ పిల్లవాడు రోడ్డు దాటేటప్పుడు అప్పుడే ఒక లారీ అయితే దూసుకుంటూ వస్తుంది పిల్లాడి మీదకి. నేను వెళ్ళి కాపాడాను. ఆ క్రమంలో నాకు కొంచెం దెబ్బలు తగిలాయి. వెంటనే ఆ పిల్లాడు తండ్రి నన్ను తీసుకొని హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించాడు. ఇక ఇంటికి వెళ్ళిపోవచ్చు అని అంటే అప్పుడు ఇక ఆటో కట్టించి నన్ను ఇక్కడికి పంపించాడు అతనే అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది. అప్పుడే ఇక మీనాక్షి అలా చెప్పేసరికి, మీరు చాలా మంచివాళ్ళు, నిజంగా ఒక పిల్లాడు ప్రాణాల్ని కాపాడి తల్లిదండ్రులకి ఆవేదన లేకుండా చేశారు అని అందరూ కూడా మీనాక్షిని మెచ్చుకుంటూ ఉంటారు. అవును, మరి అంతలా కాపాడితే అతను ఇక్కడికి వచ్చి ఎందుకు మిమ్మల్ని డ్రాప్ చేయలేదు అని అడుగుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అప్పుడే ఇక మీనాక్షి ఇలా అంటూ ఉంటుంది, ఏం లేదు అన్నయ్య గారు, ఇంటి వరకు వస్తా అన్నారు, కానీ ఆ పిల్లాడికి కూడా కొంచెం కొంచెం దెబ్బలు తగిలాయి, మీరు వెళ్ళిపోండి, నేను ఆటోలో వెళ్తాను అని అన్నాను. ఆటోలో వద్దు, నా కారులో డ్రాప్ చేస్తానని చెప్పాడు. అయినా సరే నేను వినిపించుకోకుండా ఆటోలోనే వచ్చాను. ఆటోను ఫాలో అవుతూ వీధి చివరిదాకా ఒంటరిగా వస్తున్నానని ఆయన వచ్చి వెళ్ళిపోయారు అని అంటూ నిజాన్ని చెప్తుంది మీనాక్షి అయితే. ఇక అలా చెప్పిన తర్వాత ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే ఎవరైతే అవనిని మోసం చేసి ఫోర్జరీ సంతకాలు పెట్టించుకొని ఇంటిని సొంతం చేసుకున్నాడో ఆ ఫైనాన్సర్ అయితే వస్తాడో అవని అక్షయ్ వాళ్ళ ఇంటికి. అప్పుడు ఇక ఫైనాన్సర్ని చూసి అక్షయ్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అతన్ని కాలర్ పట్టుకొని ఇంత మోసం చేస్తావని నిలదీస్తాడు. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే, ఎందుకు మమ్మల్ని ఇలా మోసం చేశారు, మీకు మేమేం అన్యాయం చేశాము అని అడుగుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ కూడా. ఇంతలో మీనాక్షి లోపల నుంచి వస్తూ, మీరా రండి కూర్చోండి అని అంటూ ఉంటుంది అతన్ని. అప్పుడే ఇక అవని అయితే, ఇతనికి మర్యాదలు చేస్తున్నావేంటమ్మా అని అవని అంటూ ఉంటుంది. నేను నిన్న ఒక పిల్లాన్ని కాపాడానని చెప్పానే, ఆ పిల్లాడు తండ్రి ఇతనే అని అంటూ ఉంటుంది మీనాక్షి. అప్పుడే ఇక ఆ మాట విని వెంటనే అవని షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇంకా ఫైనాన్సర్ అయితే, నన్ను క్షమించండమ్మా, ఏదో నాలుగు డబ్బులకి కకృతిపడి మీకు నేను మీ కుటుంబానికి అన్యాయం చేశాను. ఫోర్జరీ సంతకాలు పెట్టించుకొని మీ చేత ఇల్లు రాయించుకొని మీరు ఇంట్లో నుంచి వీధిని పడేలా చేశాను. అందుకే ఆ భగవంతుడు నాకు ఇలాంటి శిక్ష విధిస్తున్నట్టున్నాడు. కానీ ఏదో కొద్దో గొప్పము మీ అమ్మ దయవల్ల నా కొడుకు మళ్ళీ నా కొడుకు నాకు దక్కాడు అని అంటూ అతనైతే అంటాడు. నేను చేసిన తప్పుకి నన్ను క్షమించమని అనడం చాలా తక్కువ, కానీ నేను చేసిన తప్పుని సరిదిద్దుకుంటున్నాను. మీ ఇంటిని మీకు తిరిగి ఇచ్చేస్తున్నాను. ఇక మీ ఇంటికి నాకు ఎటువంటి సంబంధం లేదు.
మీ ఇల్లు ఇప్పుడు అవని పేరు మీదే ఉంది, అవని పేరు మీదకి నేను రాసేశాను అని అంటూ ఫైనాన్సర్ అయితే చెప్తాడు. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు. అందరూ కూడా చాలా సరదాగా సంతోషంగా అయితే ఉంటారు. అప్పుడే ఇక అవని అయితే, అమ్మా ఇదంతా నీ వల్లే జరిగిందమ్మా అని అంటూ అవని తన తల్లిని మెచ్చుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక అక్షయ్ అయితే అడుగుతూ ఉంటాడు. తరువాత పల్లవి బయట నుంచి లోపలికి వస్తూ ఫైనాన్సర్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఫైనాన్సర్ ఇక్కడికి వచ్చాడు, ఇప్పుడు మా పేరు కానీ చెప్పేస్తే ఇక నన్ను ఎవ్వరూ కూడా జన్మలో క్షమించరు అని అనుకుంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఫైనాన్సర్ని, అక్షయ్ మీ చేత ఇదంతా ఎవరు చేయించారో చెప్పండి, చక్రధర్ మావయ్యేనా అని అడుగుతూ ఉంటే, చూడండి బాబు, నాకు ఏదో మీ వల్ల సహాయం జరిగింది కదా, ఈ ఇంటి మనిషి నాకు నా కొడుకుని ఇచ్చిందని చెప్పి నేను ఆవిడికి ప్రతిఫలంగా ఇలాగా ఇచ్చాను, అంతేకాని మళ్ళీ నా ప్రాణాల మీదకి తెచ్చుకోవాలని అనుకోవడం లేదు బాబు. ఇది నా చేత ఎవరు చేయించినా సరే అది ఇంకా ఇంతటితో మర్చిపోండి, మీ ఇంటి జోలికి నేను రాను. అమ్మా అవని, నెల నెల కూడా ఇన్స్టాల్మెంట్లో డబ్బుని కట్టేసుకో, నీకు తేలిగ్గా ఉంటుంది అని చెప్పేసి అక్కడి నుంచి ఫైనాన్సర్ అయితే వెళ్ళిపోతాడు. ఇంతలో రాజేంద్ర ప్రసాద్ అయితే, ఏదైతే ఏముందిరా, మన ఇల్లు మనకి తిరిగొచ్చింది, మన న్యాయ పోరాటం గెలిచింది, మన ఇంటికి మనం వెళ్ళిపోదాము అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడే ఇక పల్లవి అయితే చక్రధర్కి ఫోన్ చేస్తుంది. చక్రధర్కి ఫోన్ చేసి పల్లవి అయితే అంటూ ఉంటుంది, ఎక్కడున్నారు డాడ్ అని అడుగుతూ ఉంటే, నేను ఎక్కడ ఉన్నానులే చెప్పు అని అంటూ ఉంటాడు చక్రధర్. డాడీ కొంప మునిగిపోయింది, ఆ ఫైనాన్సర్ ఇంటికి వచ్చాడు అని అంటూ ఉంటుంది పల్లవి. అది విని చక్రధర్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి పల్లవి నువ్వు చెప్పేది అని అడుగుతూ ఉంటాడు. అవును డాడీ, వాడు ఇంటికి రావడమే కాదు, ఇంటి పత్రాలని అవని పేరు మీదకి మార్చేసి మళ్ళీ ఇంటి తిరిగి వచ్చేలా కూడా చేశాడు అని అంటూ ఉంటుంది. ఆ మాట విని ఇంకా షాక్ అయిపోతూ ఉంటాడు చక్రధర్ అయితే. అసలు వాడంతటి వాడే వచ్చి అవని పేరు మీద ఇంటిని రాసేసి షాక్ ఇవ్వడం ఏంటి పల్లవి అని అడుగుతూ ఉంటే, ఆ మీనాక్షి ఉంది కదా, ఆ మీనాక్షి ఫైనాన్సర్ కొడుకుని యాక్సిడెంట్ అవ్వకుండా కాపాడిందట. అందుకనే ఆవిడ మంచితనానికి కృతజ్ఞత భావం కింద ఇప్పుడు ఇదంతా నువ్వు చేసావని నా పేరు కానీ ఎత్తకుండా సైలెంట్గా ఉన్నాడు. సైలెంట్గా ఉండి నిజాన్ని బయట పెట్టకుండా ఆస్తి పత్రాలను ఇంటి పత్రాలను మావి చేతిలో పెట్టాడు. అలా మావి చేతిలో పెట్టంగానే అందరూ కూడా చాలా ఆనందపడిపోయారు అని మొత్తం పల్లవి అయితే చెప్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.